Hi friends, SLDC VLOGS. ఈరోజు నేను అంటే 2 డేస్ అవుతుంది అమెజాన్లో, అంటే అమెజాన్ మెంబర్షిప్ ఉంది, ప్రైమరీ మెంబర్షిప్. నిన్న ఈవినింగ్ అట్లీస్ట్ 5 o'clock అట్లా అమెజాన్లో DJI camera book చేశాను. DJI camera, దాని temper glasses, memory card book చేశాను. ఈరోజు అమెజాన్ వాళ్ళు వచ్చి డెలివరీ చేశారు. మనం చెప్పిన టైంకల్లా డెలివరీ చేసేసారు. అవి ఎలా ఉన్నాయో చూద్దాం రండి. అమెజాన్లో బుక్ చేసిన మనకి Samsung memory card 64 GB plus temper glasses, మన DJI camera action camera 2, మొత్తం 3 ఐటమ్స్ బుక్ చేశాను. 3 ఐటమ్స్ వచ్చాయి. అవి ఎలా ఉన్నాయో చూద్దాం రండి ఓపెన్ చేసి. ఇవి మన DJI కెమెరాకి లెన్స్కి మనకి దుమ్ము కానీ డస్ట్ కానీ ఏం పడకుండా వాటికి టెంపర్ గ్లాసులు బుక్ చేశాము. ఆ టెంపర్ గ్లాసులు ఇవి. ఇప్పుడు DJI camera open చేస్తున్నా చూడండి. DJI camera action camera 2 book చేస్తున్నా చూడండి. దాంట్లో ఎలా ఉంది, దాంట్లో ఏమేమి ఐటమ్స్ వచ్చాయి అనేది ఒకసారి చూద్దాం రండి. యూట్యూబ్ ఛానల్లో మొట్టమొదటిసారిగా DJI camera తెలుగులో చెప్పడం మొట్టమొదటిసారి నేనే అనుకుంటా. ఇప్పుడు 4-5 రోజుల నుంచి నేను DJI camera గురించి చర్చ చేస్తున్నా. అసలు ఏంటి దాని ఫీచర్స్ ఏంటి అవి అనేది చూస్తూ ఉన్నాను. అవి చూద్దాం రండి. DJI camera open చేశాను. ఇది ఎలా ఉంది ఏంటి అనేది, ఏమేమి ఆప్షన్స్ ఇచ్చాడు ఏంటి అనేది చూద్దాం రండి ఒకసారి క్లారిటీగా. దాంట్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అనేది నేను 4-5 రోజుల నుంచి యూట్యూబ్లో సెర్చ్ చేసి చూస్తున్నానండి. తెలుగులో ఎవరు ఇంత మటుకు ఎవరు చెప్పలేదు నాకు తెలిసి. ఇది నేనే ఫస్ట్ టైం అనుకుంటాను. 1 ఇయర్ వారంటీ ఇచ్చారు. 1 ఇయర్ వారంటీ ఇచ్చారు. ప్లస్ దానికి కెమెరాకి 1 ఇయర్ వారంటీ ఉంది. కెమెరా ఫస్ట్ ఇది కెమెరా అండి. దాని కింద ఉంది మన పవర్ బ్యాంక్ లాగా, మనం ఛార్జింగ్ కేబుల్ లాగా ఛార్జింగ్ పెట్టుకోవడానికి, దానికి పవర్ సప్లై అవ్వడానికి కిందది. అది సిపిన్ కేబుల్ ఇచ్చారు. ప్లస్ లాకెట్ ఒకటి ఇచ్చారు. మన ఫోన్కి పెట్టుకోవడానికి హెల్మెట్ మోస ఒకటి ఇచ్చారు. DJI camera ఒకటి, దానికి మనం ఛార్జర్ పవర్ కేబుల్ లాగా ఇంకోటి ఇచ్చారండి. రెండు రెండు ఉన్నాయి.
ఇది లాకెట్ అండి. ఈ పక్కన మా పిల్లలు చూడు క్లాప్స్ కొడుతున్నారు ఒక్కోటి ఒక్కోటి. దాన్ని డివైడ్గా నేను కవర్స్ అన్ని చించేసి డివైడ్గా ఓపెన్ చేసి చూస్తుంటే పక్కన మా పిల్లలు క్లాప్స్ కొడతా ఉన్నారు, ఏంటి ఏంటి అనుకోని విచిత్రంగా. ఇది లాకెట్ అండి. మన మెల్ల వేసుకొని కెమెరా అటాచ్మెంట్స్ మ్యాగ్నెటిక్ మనం తగిలించుకొని మాట్లాడుకోవచ్చు, వీడియో తీసుకుంటా వెళ్ళొచ్చు. దీనికి కూడా మంచిగానే ఉంది. కెమెరాకి లెన్స్ వేస్తున్నానండి. అంటే మనం ఫోన్కి వేపిస్తాం కదా టెంపర్ గ్లాసు, ఆ టైప్లో కెమెరాకి ఏమైనా క్రాసెస్ పడకుండా గిర్లు పడకుండా ఉండటానికి దానికి పైన ఆల్కహాల్ షాప్ పెట్టి పెట్టి క్లీన్గా తుడిచి దానిపైన లెన్స్ చేస్తున్నాను. ఎందుకంటే మనం జేబులో పెట్టుకున్నా కానీ, మనం ఒకవేళ బండి మీద ఏమన్నా కానీ కింద పడ్డా కానీ గీతలు పడకుండా ఉంటుంది. అందువల్ల దానికి పైన లెన్స్ కార్డు వేస్తున్నాను.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమ ఆలయం, దేవుళ్ళ జన్మాలయం, సంక్రాంతే ప్రతిదినం సుఖ
<laughs> కెమెరాకి లెన్సులు అంటియటం అయిపోయింది. ఫ్రంట్ బ్యాక్ స్క్రీన్కి కెమెరాకి రెండిట్లకి అంటించాను. మా పిల్లలు మళ్ళీ క్లాప్స్ కొడతా ఉన్నారు. అంటించిన తర్వాత నీట్గానే ఉంది, మంచిగా చూసుకోవచ్చు. స్క్రీన్ కార్డులన్నీ అంటించి నేను కెమెరా ఆన్ చేసి కూడా చూశానండి, మంచిగానే ఉంది. దాని గురించి కొంచెం నీట్గా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆప్షన్స్ అన్నీ ఒకసారి నేను చూసుకొని ఎలా పనిచేస్తుంది, వీడియో ఎలా వస్తుంది, 4Kలో ఎలా వస్తుంది అనేది నేను ఒకసారి నీట్గా అబ్జర్వేషన్ చేసుకొని నేను మళ్ళీ ఒక ఫుల్ వీడియో ఒకటి తీసి మీకు పెడతానండి. 42 ఉంటుంది, కంటిన్యూగా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.
చనిపోతాం అని తెలిసి కూడా యుద్ధం చేసేవాడు సైనికుడు, నష్టపోతాం అని తెలిసి కూడా వ్యవసాయం చేసేవాడు రైతు. మనం మూడు పూట్ల హ్యాపీగా భోంచేస్తున్నాము అంటే రైతు కష్టం ఎంతైనా ఉంది అని గుర్తు చేసుకోవడం అవసరం.